Hello hi అందరికీ, welcome to my channel. ఈరోజు ఒక మంచి రెస్టారెంట్ స్టైల్ పనీర్ కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది కాజు పనీర్ రెసిపీ. గ్రేవీ అయితే చాలా థిక్ గ్రేవీతో మంచి టెక్స్చర్తో చాలా అంటే చాలా టేస్టీగా ఉంది కర్రీ. పనీర్ కాజు మసాలా రెసిపీ. రెస్టారెంట్లో అక్కడ ఇక్కడ వెళ్ళి వేలు వేలు పెట్టే బదులు ఇంట్లో ఇలా ఇంట్లోనే రెడీ చేసుకుంటే ఇంటిల్లిపాది హ్యాపీగా తినేయచ్చు. మరి ఈ కాజు పనీర్ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. కోసం ఒక మీడియం సైజు 3 ఆనియన్స్ని వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోవడానికి టైం ఎక్కువగా పడుతుందని నేను ఇలా క్రషర్లో పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. క్రష్ చేయడం వల్ల మనకు కావలసినంత సన్నగా కట్ అయిపోతుంది. చూసారు కదా, నిమిషంలో మనకు కావాల్సిన దానికంటే సన్నగా రెడీ అయిపోయింది. ఈ ఆనియన్స్ని పక్కన పెట్టేసుకోవాలి. ఒక 200 గ్రామ్ పన్నీర్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. మీ ఇష్టం, మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. ఈ పన్నీర్ ముక్కల్లోకి ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు, ఒక టీ స్పూన్ అంతా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంతా కారం, పావు tea spoon ginger garlic paste. మనం వేసుకున్న ఈ ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ ముక్కలకి బాగా కలిసేలాగా చేత్తోనే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని పెట్టుకోవాలి. ప్యాన్ని కాస్త వేడెక్కనివ్వాలి. ప్యాన్ వేడెక్కింది. నేను ఒక 2 టీ స్పూన్లంతా నెయ్యిని వేస్తున్నాను. మీ ఇష్టం, ఆయిల్ కానీ బటర్ కానీ వాడచ్చు. కానీ నెయ్యి వేస్తే మనం ఈ క్యాషూ నట్స్ వేయించుకోవాలి కదా, చాలా బాగుంటాయి నెయ్యిలో వేయించుకుంటే. నేను ఒక కప్పు వరకు క్యాషూ నట్స్ తీసుకున్నాను. వీటిని వేయించుకోవాలి క్రిస్పీగా వచ్చే వరకు. క్యాషూస్ అయితే ఫ్రై అయిపోయినాయి. వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ మిగిలిన ఈ నెయ్యిలోనే ఇదే ప్యాన్లో మనం ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్ ఇదంతా కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పన్నీర్ ముక్కల్ని కూడా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ పన్నీర్ ముక్కల్ని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఇంకొక గిన్నెను పెట్టుకోవాలి. ఈ ప్యాన్లోకి ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి.
ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇలా హోల్ గరం మసాలా వేసుకోవాలి. 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక 4 లవంగాలు, ఒక 2 బిర్యానీ ఆకులు, 1 టీ స్పూన్ అంతా షాజీరా, ఒక 4 యాలకుల్ని వేసుకోవాలి. వీటిని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం క్రష్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఇవి బాగా ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్లో రావాలి. ఖచ్చితంగా బ్రౌన్ కలర్ అవుతేనే కర్రీకి మంచి టేస్ట్. ఈ కర్రీ టేస్ట్ అంతా ఆనియన్స్ ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుంది. హాఫ్ టీ స్పూన్ అంతా సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ ఇలా వేగాలి, అప్పుడే కర్రీకి మంచి రుచి వస్తుంది అండ్ చిక్కదనం కూడా. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ అంతా జింజర్ గార్లిక్ పేస్ట్, 3 టీ స్పూన్ల కారం. ఈ కారం కాస్త ఘాటు తక్కువగా ఉంది, అందుకే 3 టీ స్పూన్లు వేస్తున్నాను. మీరు ఎంత తినగలరో చూసి వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఇంకా 1 టీ స్పూన్ అంతా వేయించిన జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ వేయించిన ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా. వీటిని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఈ మసాలాలన్నిటినీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నిటినీ ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో 1 కప్పు వరకు టమాటా ప్యూరీని వేసుకుంటున్నాను. ఇది రెడీమేడ్ ప్యూరీ, బయట నుండి తెచ్చింది. ఇంట్లో అయితే 4 మీడియం సైజ్ టమాటాలని ఇలా ప్యూరీ చేసుకొని వేసుకోవచ్చు. ఈ ప్యూరీని కూడా ఈ మసాలాలతో పాటు కాసేపు ఉడకనివ్వాలి. నేను అసలు బయట రెడీమేడ్ ప్యూరీ వాడను. ఈ ప్యూరీ మా ఇంట్లోకి బై మిస్టేక్గా వచ్చింది. ఇంకా తెచ్చుకున్న తర్వాత వాడుకోవాల్సిందే కదా, పడేయలేం కదా, అందుకే ఈ కర్రీలో వేస్తున్నాను. ఒక 2-3 నిమిషాల వరకు ఈ ప్యూరీని కూడా ఆయిల్లోనే కాస్త ఫ్రై చేసుకోవాలి. బాగా థిక్గా ఉంది, కాస్త వాటర్ వేసుకుంటున్నాను. మనం ఇంట్లో చేసుకున్న ప్యూరీ అయితే కాస్త లిక్విడ్గా ఉంటుంది. కాస్త మసాలాలు, టమాటా, ఆనియన్ అవన్నీ కాస్త ఉడకనివ్వాలి ఆయిల్ పైకి తేలే వరకు.
మసాలాలు, టమాటా ప్యూరీ, ఆనియన్ ఇవన్నీ బాగా ఉడికి ఇలా ప్యాన్ నుండి సపరేట్ అవుతున్నాయి కదా. ఈ స్టేజ్లో మనకు గ్రేవీకి కావాల్సినంత వాటర్ వేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వరకు వేసుకుంటున్నాను. మీకు గ్రేవీకి ఎంత కావాలో చూసి వేసుకోండి వాటర్. ఈ గ్రేవీ వాటర్ అదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నాకు గ్రేవీ బాగా చిక్కగా అనిపించింది, ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను, అది మీకు చూపించలేదు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కాస్త చిక్కబడే వరకు ఒక 2-3 నిమిషాలు మరగనివ్వాలి. 2-3 నిమిషాల తర్వాత మూతను తీసి చూపిస్తున్నాను మీకు. చిక్కబడుతుంది కదా. ఇలా ఒకసారి కలుపుకొని ఈ చిక్కబడుతున్న టైంలోనే ఒక హాఫ్ కప్ అంతా పెరుగుని ఇలా బాగా బీట్ చేసి వేసుకోవాలి. పెరుగు వేసుకున్న వెంబటే బాగా కలుపుకోవాలి, లేకపోతే కర్రీ మొత్తం రెడీ అయిన తర్వాత అక్కడక్కడ ఉండలుగా మిగిలిపోతుంది. అందుకే వీలైనంత ఫాస్ట్గా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, వాటిని వేసేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కర్రీలో బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని 5 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలి. 5 నిమిషాలు అయితే అయ్యింది, చూద్దాం. స్మెల్ అయితే అద్దరిపోయింది. అచ్చం రెస్టారెంట్ స్టైల్లో కాజు పనీర్ మసాలా కర్రీ రెడీ అయింది. చివరిగా ఇందులో ఒక అర టీ స్పూన్ అంతా కసూరి మేతి వేసుకొని బాగా కలుపుకోవాలి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఈ కర్రీని jeera rice, bagara rice, biryani rice, chapati, roti, phulka ఎందులోకైనా తీసుకోవచ్చు. రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. పర్ఫెక్ట్ చిక్కదనం, మంచి రుచి. చివరిగా కాస్త కొత్తిమీరని చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సర్వ్ చేసుకోవడమే. మీకు ఈ నా కర్రీ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.